నుంచుని.
ఏంటి 10:30 అయింది, ఇంకా గొట్ట మీద నుంచి అంటున్నావేంటి? అన్నం తినొద్దా? అన్నం అరగొద్దా?
అన్నం ఏ టైం తిన్నా అరుగుద్ది.
ఏ టైం తిన్నా నీకు అరుగుద్ది, మాకు అరగదు.
అది మిషన్ కడుపులో పెట్టుకొచ్చింది, అది దానికి అరిగిపోద్ది. ఏ టైం తిన్నా మనకు అరగతున్నాడు.
లేదు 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 లేదు, అన్నం టయానికే తినాలి అన్నం.
అక్క మునువాటి వెళ్ళి ఇటు వద్దామే. ఓయ్ సుజాత రావేంటి? ఆ గొడ్డు దారినే నుంచున్నావా?
పొద్దుట వెళ్ళిన వాళ్ళకే మేము 6:30కి 6:50కి వచ్చాం. 10:50కి ఇప్పుడు అన్నం తినాలి, తినకపోతే మాకు ఇహారం వచ్చేద్ది.
మమ్మల్ని 7:30 దాకా నడిపించావు నువ్వు.
7:30 దాకా నడిపించాం. ఎంత దూరమైనా నడిచి వెళ్తామే. అంటే మా కూలిపని కోసం మా పొట్ట కోసం వస్తున్నాం అనుకో.
నిన్న ఎలాగుంది ఎండకే, ఇవాళ కూడా అలాగే గసలు వచ్చేస్తాయి, అప్పుడు తెలుస్తుంది.
నుంచుని మాట్లాడండి, మీరు అలా సారివయింది.
అంటే
మీరు వచ్చి నేను తప్పుడు చూపు అన్నప్పుడు పలుకుతాను.
బొబ్బమే.
కుమార్ని ఏమన్నా ఇందాక?
నువ్వు అక్కడే నుంచి పట్టుదాన్ని నుంచి నీ కొట్టే నేను కొట్టే
ఏ కుమారి ఆకలేస్తుంది, వస్తారా రారా అన్నం తింటాకే?
నడే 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 అత్తే.
టయ్యాలకి అన్నాలు తినక గ్యాసులు పట్టేసి గ్యాస్ నొప్పులు.
ఇటు చూపించు కళ్యాణి. ఏండి పొద్దున్నే 7 గంటలకు వచ్చారు. టీ టిఫిన్ 20 రూపాయలు టిఫిన్ తిన్నారు. 10:30 అయ్యేపటికి ఆకలి వేసేస్తున్నాయంట.
నువ్వు తినకైతే మాతో పట్టుక
రైతుకి పని జరగాలి కదా, అసలు న్యాయమేనా? చూడండి ఎలా చూస్తున్నారో, ఫుల్లా చూస్తున్నా నా ఇంకా.
నువ్వు మానే, నువ్వు తినకో, మేము తింటాం, మా ఆకలేస్తుంది.
న్యాయమైన పని చేయించావు. ఇవాళ చచ్చేలా చేసాం కదా, ఇంకా ఏంటి చేయలేదంటావు? ఏ ఇందులో నుంచి ఆ చివరి నుంచి చివరికి కిలకిలక దొర్లేయాలి.
నువ్వు తినకో, నువ్వు మానే.
అక్క నీకు బాగా ఆకలేస్తుందా? ఇలా వంగిపోయా మరి.
ఆకలి ఎక్కువే సుజాతకి, ఎలా కాకపోతే అలాగైనా వంగిపోద్ది.
అదే లక్ష్మక్క కుమార్ మచ్చ,
కుమార్ మత్త.
కుమార్ మచ్చ
హాయ్ అండి. మొన్న వేసినట్టు వేస్తుందండి ఎండ, మొదలు తీవ్రంగా వేస్తుంది.
వాసన మంచిగా వస్తుంది కానీ ఎవరిదో పచ్చడి భయం వేస్తుంది. పచ్చడి జోలికి వెళ్ళడం నాకు.
ఇప్పుడు టైం వచ్చి 11 అయింది. అన్నం తింటున్నామండి.
మొన్న దెబ్బ తినేసాను. బీన్స్ కూర, బీన్స్ తెచ్చాడు.
అసలు కళ్ళు తిరిగిపోతున్నాయండి. కలుపు చూస్తే చాలా కలుపు ఉంది, మెంటలు వచ్చేస్తుందండి మాకు తీయలేక. అయితే తీయలేక అన్నం తింటాకు వచ్చామండి. అక్క కుమారక్క, నీ కోట బియ్యం అన్నం అన్నావుగా, వేసుకో. ఇంకో అన్నం అన్నం పెట్టుకురామని అన్నం వేసుకోవే. ఏం కూర వండుకొచ్చావు
దానికి పొరమాడిపోయింది, దాకొచ్చేది.
కళ్యాణి? ఏం కూర?
ఆవకాయ పచ్చడి. ఆవకాయ పచ్చడి.
సుజాత నీది?
బీన్స్
వరలక్ష్మి అక్క నువ్వు ఇది?
బంగాళాఖాతం.
మేమైతే అన్నం తింటున్నామండి.
పెరుగుతోనే చేసి 3 రోజులు
ఇంకా 2 గంటలు బరాయించాలి మేము. 2 గంటలు బరాయించి ఇంకా సేలో నుంచి వెళ్ళిపోవాలి.
అది ఎలాగుందో కూడా చూడలేదు నేను. మురిగిపోద్ది.
మొహాలు చూసారు ఒక్కొక్కటి అసలు ఎంత నీరసాలు ఉన్నాయో అసలు.
నాదైతే మరీ నీరసంగా ఉందండి.
మరి పొద్దున వర్షం వచ్చిందండి, అందుకే ఇంత తీవ్రంగా ఉంది ఎండ. ఓకేనండి. నా కర్రీ వచ్చి అయితే కోడిగుడ్లు కూరండి. బాయ్ అండి.